నీ జీవితమును ఆత్మీయముగా పరీక్షించుకొనుము. మనము ఈ సంవత్సరము చివరిలోనికి వచ్చి ఉన్నాము కనుక మనము ఏ విధముగా జీవించి ఉన్నామో పరీక్షించుకొనుట మంచిది. నీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుము అని హగ్గయి ప్రవక్త హెచ్చరించి ఉన్నాడు. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము ఐదారు వచనములలో దేవుడు ఈ విధముగా హెచ్చరించి ఉన్నాడు. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకయున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. ప్రియమైన స్నేహితులారా, ఆత్మీయ ఫలాలు ఏమైనా ఉన్నాయా? నీవు విస్తారముగా విత్తియున్నను కొంచెమే పండింది. నీవు అనేక కూటములకు వెళ్ళినను, అనేక క్రైస్తవ పుస్తకములు చదివినను, మరియు అనేక క్రైస్తవ ప్రసంగములు వినినను మీ గృహము ఆత్మీయముగా ఉన్నదా? మరియు ఈరోజు మీ ఇంటిలో సమాధానము ఉన్నదా? నీ భార్యను గాని, నీ భర్తను గాని, నీ తల్లిదండ్రులను గాని, నీ పిల్లలను గాని అరిచే విషయములలో విడుదల పొంది ఉన్నావా? లేనట్లయితే నీవు విస్తారముగా విత్తినను కొంచెమే పండెను. నీవు బట్టలు ధరించినప్పటికీ నీవు వెచ్చగా లేవు. నీవు చాలా డబ్బు సంపాదించినప్పటికీ నీ జేబులో రంధ్రము ఉండటం వలన చాలా డబ్బు వృధా అయిపోయెను. మనము మాటిమాటికి అనేక సార్లు పూర్తిగా ఓడిపోయినప్పటికీ దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు కనుక ఇప్పటికీ తన యొక్క సంపూర్ణ చిత్తములోనికి ఆయన మనలను నడిపించగలడు. కేవలము మన అవిశ్వాసమే దానికి ఆటంకముగా ఉండును. నేను అనేకసార్లు నా జీవితమును పాడు చేసుకుని ఉన్నాను. తన యొక్క పరిపూర్ణమైన చిత్తములోనికి నన్ను నడిపించుట దేవునికి అసాధ్యమని నీవు చెప్పినట్లయితే దేవుడు సమస్తమును నీ కొరకు చేయగలడని నీవు విశ్వసించలేనందున దేవుడు నీ కొరకు చేయలేడు. కేవలము మనము విశ్వసించినట్లయితే దేవుడు మన కొరకు సమస్తమును చేయగలడనియు ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదనియు ప్రభు అయిన యేసు చెప్పారు. సమస్త విషయములలో దేవుని యొక్క నియమం ఏమిటంటే నీ నమ్మిక చొప్పున నీకు జరుగును. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము గమనించండి. మనము దేనినైతే విశ్వసించదమో దానినే పొందెదము. ఏదైనా ఒక విషయమును దేవుడు మన జీవితములో చేయలేడని నమ్మినట్లయితే అప్పుడు అది మన జీవితములో నెరవేరదు.
మరొక ప్రక్కన నీకంటే మరీ ఎక్కువగా తన జీవితమును అనేకసార్లు పాడు చేసుకొనిన వేరొక వ్యక్తి దేవుడు తన జీవితంలో ఆయన సంపూర్ణ చిత్తమును నెరవేర్చగలడని విశ్వసించినందువలన తన యొక్క ఓటములనే దేవుడు చాలా మంచివిగా మార్చి ఉన్నాడని క్రీస్తు యొక్క న్యాయపీఠము ఎదుట ఒకరోజు నీవు కనుగొందువు. ఆ రోజున నీవు నీ అవిశ్వాసమే గాని నీవు ఎన్నిసార్లు ఓడిపోయినను నీ ఓటములు దానికి కారణము కాదని తెలుసుకొని నీవు చింతించదవు. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. మొదటి యోహాను మూడో అధ్యాయము ఎనిమిదో వచనము గమనించండి. మన జీవితంలో అపవాది కలుగజేసిన బంధకములన్నిటినీ విరగగొట్టి తీసివేయుటకే ప్రభు అయిన యేసు వచ్చెనని ఈ వచనము చెప్పుచున్నది. దీనిని ఈ విధముగా ఊహించుకొనుము. సంగీత పరికరమైన వీణ యొక్క తీగను ఉదాహరణగా చూద్దాము. దేవుడు మనకు పరిపూర్ణమైన తీగను ఇచ్చెను. మనము ఒక్కొక్క రోజు జీవించుచుండగా పాపమును చేయుటను బట్టి మనము ఆ తీగను తాడుతో చుట్టినట్లు ఉండును. అనేక సంవత్సరముల తరువాత అనేక కట్లు ఆ తీగకు చుట్టుకొని ఉండును. కానీ ప్రభువైన యేసు ఆ కట్లు అన్నిటిని విప్పుటకు వచ్చెను. కాబట్టి ప్రియ స్నేహితుడా, నీ జీవితంలో అధికమైన కట్లు ఉన్నప్పటికీ నీకు నిరీక్షణ ఉన్నది. ప్రభువు నీ జీవితంలో ప్రతి ఒక్క కట్టును అనగా చిక్కులను తీసివేసి మరియు మరొకసారి నీకు పరిపూర్ణమైన తీగను ఇవ్వగలడు. ఇది ఏ సువార్త యొక్క సందేశము. నీవు మరలా ఆరాధించవచ్చును, కానీ నీవు ఇది అసాధ్యము అని చెప్పుదువు. అప్పుడు నీ విశ్వాసమును బట్టియే నీకు జరుగును. నీ విషయంలో అది జరుగుట అసాధ్యము. నీకంటే మరి ఎక్కువగా చెడిపోయిన మరి ఒక వ్యక్తి ఈ విధముగా చెప్పాడు, అవును, దేవుడు నా జీవితములో దీనిని చేయగలడు. అతని విశ్వాసమును బట్టి అతని జీవితములో దేవుని యొక్క సంపూర్ణ సంకల్పము నెరవేరుతుంది. నీ ఓటములన్నిటినీ గురించి నీవు దైవ చిత్తానుసారమైన దుఃఖమును కలిగి ఉన్న ఎడల నీ పాపము రక్తము వలె ఎర్రనిదైనను కెంపు వలె ఎర్రనిదైనను పాత నిబంధనలని వాగ్దానము ప్రకారము నీ పాపములు హిమము వలెను మరియు గొర్రెబొచ్చు వలెను తెల్లనివగును. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము గమనించండి. మరియు నీ పాపములను ఇకను ఎన్నడును జ్ఞాపకము చేసుకొననని క్రొత్త నిబంధనలో దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము గమనించండి. నీవు ఎటువంటి ఘోర పాపము చేసినప్పటికీ లేక ఎన్నిసార్లు ఓడిపోయినప్పటికీ దేవునితో నీవు క్రొత్తగా ఆరంభించవచ్చును. మరియు నీవు గతములో వెయ్యి సార్లు తీర్మానము చేసుకొని మరియు ఓడిపోయినప్పటికీ ఈరోజు వెయ్యిన్నొకటోసారి నీవు ఆరంభించవచ్చును. అప్పుడు నీ జీవితమును దేవుడు మహిమకరముగా మార్చగలడు. మనము తుదిశ్వాస విడిచే వరకు మనకు నిరీక్షణ ఉన్నది. కాబట్టి నీవు దేవునిని అనుమానించక నిరంతరము ఆయనను విశ్వసించుము.
అనేక మంది దేవుని పిల్లలలో ఆయన గొప్ప కార్యములు చేయకపోవుటకు కారణము వారి ఓటములు కాదు, కానీ ఇప్పుడు ఆయనను విశ్వసించకపోవుటయే. కాబట్టి అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము సందేహింపక విశ్వసించి దేవుని మహిమపరచెదము. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచనము గమనించండి. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఇప్పటి వరకు మనము దేవునికి అసాధ్యము అనుకున్న వాటిని కూడా ఆయన చేయగలడని రాబో దినములలో విశ్వసించెదము. ప్రజలందరూ చిన్నవారు గాని పెద్దవారు గాని దీనులై దేవుని యందు విశ్వాసము ఉంచి గతములో వారు ఎంతగా ఓడిపోయినప్పటికీ వారి ఓటములలో ఒప్పుకొని వారికి దేవునిలో నిరీక్షణ కలదు. మన జీవితమును ఆత్మీయంగా పరీక్షించుకుందాము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.